శ్రీకృష్ణదేవరాయల వారి ఆస్థానంలో అష్టదిగ్గజాలు ఉండేవారు. వారిలో అల్లసాని పెద్దన ఒకరు. ఆయన వ్రాసినదే మనుచరిత్ర. మనుచరిత్రలోని ఒక పద్యం శబ్దాలంకారప్రాయంగా ఉంటుంది. ఇది చాలా ప్రాచుర్యంలో ఉన్నది, చాలా ప్రాముఖ్యం గల పద్యం. మనం చిన్నప్పుడు పాఠ్యాంశాల్లో కూడా ఇవి నేర్చుకున్నాము. ఆ పద్యం గురించి ఒకసారి చర్చించుకుందాం. మనుచరిత్రనే మనుసంభవ చరిత్ర, స్వారోచిష మనుసంభవము అని కూడా పిలుస్తారు. మనుచరిత్ర అనగానే గుర్తొచ్చేది వరూధిని ప్రవరాఖ్యుడు. ప్రవరాఖ్యుడు ఒక బ్రాహ్మణ యువకుడు. అరుణాస్పదపురం అనేటటువంటి ఊర్లో ఉంటాడు. ఆయనకి తీర్థయాత్రలు చేయాలని చాలా కోరికగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఒకసారి అతని ఇంటికి ఒక సిద్ధుడు వచ్చాడు. ఆ సిద్ధుడు మాటల మధ్యలో, నేను చాలా దేశాలు తిరిగాను, చాలా ప్రదేశాలు చూశాను, ఇది చూశాను, అది చూశాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు మన ప్రవరుడు తను కూడా తీర్థయాత్రలు చేస్తే బావుండు అని చెప్పి ఆలోచిస్తాడు. వెంటనే సిద్ధుడిని అడుగుతాడు ఏం చెయ్యాలని. సిద్ధుడు ఒక పాదలేపనం ఇస్తాడు. ఈ లేపనం అరికాళ్లకు పూసుకున్నట్లయితే తను కోరిన చోటుకి వెళ్ళవచ్చు అని చెప్తాడు. అప్పుడు ప్రవరాఖ్యుడు ఈ పాదలేపనం సహాయంతో హిమాలయ పర్వతాలకు వెళ్తాడు. ఇప్పుడు మనం చెప్పబోయేటటువంటి పద్యము హిమాలయ పర్వతాల యొక్క అందాన్ని, సొగసుని వర్ణిస్తూ అల్లసాని పెద్దనవారు వ్రాసినటువంటి పద్యం ఇది. ఈ పద్యం మనుచరిత్రలోని రెండవ ఆశ్వాసంలో వస్తుంది. ఈ పద్యంలో అర్థం కంటే పదాలు, పదాల పొహళింపు, శబ్ద సౌందర్యం ఇవన్నీ మనల్ని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. అంటే శబ్దాలంకార పద్యం అన్నమాట. ఒకసారి పద్యాన్ని విందాం. అటజనికాంచె భూమి సురుడంబర చుంబి శిరస్సరఝరీపటల ముహుర్ముహుర్లుఠ దబంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్కరేణు కరకంపిత శాలము సీతశైలమున్. ఈ పద్యంలోని పదాలు, శబ్ద సౌందర్యం ఎంత అందంగా ఉన్నాయో గమనించారా? ఈ పద్యం యొక్క అర్థం ఏంటయ్యా అంటే, క్లుప్తంగా కవి హిమాలయ శిఖరాలని, జలపాతాలని, నెమళ్ళని, ఏనుగులని వర్ణించాడు. ఈ పద్యంలో మన కథానాయకుడైన ప్రవరుడు హిమాలయాలను చూసినప్పుడు అవి ఎలా కనిపించాయో చెప్పిన వర్ణనే ఈ పద్యం. శీతశైలము అంటే హిమాలయ పర్వతాలు. అటజని కాంచి అక్కడికి వెళ్ళి చూశాడు. ఎవరు? భూమిసురుడు అంటే భూమి మీద దేవతతో సమానమైన వాడు బ్రాహ్మణుడు, అంటే ప్రవరాఖ్యుడు అనమాట. హిమాలయాల ఎత్తు ఎంత ఉంది అంటే అంబర చుంబి శిరహ అంటే ఆకాశాన్ని ముద్దాడుతున్న శిఖరాలు, అంటే అంత ఎత్తుగా ఆకాశానికి ముద్దాడుతున్నంత ఎత్తుగా హిమాలయ పర్వతాలు ఉన్నాయి. శరజ్జరీ పటలు అంటే ప్రవహిస్తున్న సెలయేళ్ల గుంపులో ముహుర్ ముహుర్ లుఠత్ అంటే మాటిమాటికి దొర్లుతున్నటువంటి అభంగ తరంగ మృదంగ అంటే ఎడదెగని ఆ కిందకి పారుతున్నటువంటి నీళ్లు చేసేటటువంటి శబ్దము మద్దెనులు చేసేటటువంటి ధ్వనితో సమానంగా ఉందిట.
ఆ మద్దెలల శబ్దాన్ని నెమళ్ళు ఉరుముల కింద భావించి నిస్వనస్ఫుట నటనానుకూల ధ్వనికి తగినట్లుగా నాట్యం చేస్తున్నాయట. పరిపుల్ల కలాప అంటే నెమ పింఛాన్ని పూర్తిగా విప్పి, కలాపిజాలము అంటే నెమళ్ల గుంపు ఆ విధంగా నాట్యం చేస్తున్నాయని చెప్తున్నాడు అనమాట. కటక్షరత్ అంటే ఆ పర్వతాల లోయలలో మధ్య తిరిగేటటువంటి కరేణు కర అంటే తొండాలతోటి, కంపిత సాలము, సాలము అంటే చెట్లు, చెట్లను ఊపుతున్నటువంటిగా కనిపిస్తున్నాయని చెప్పి చెప్తాడనమాట. ఇది దాని భావం. మరొకసారి పద్యాన్ని ఆలకించి ముగిద్దాం. అటజనికాంచె భూమిసురుడంబరచుంబి శిరస్సరజ్ఝరీపటల ముహుర్ముహుర్లుఠ తబంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపిజాలమున్ కటక చరత్కరేణు గరకంపిత శాలము శీతశైలమున్. హిమాలయ పర్వతాల యొక్క ఎత్తు ఆకాశాన్ని అంటేటంత ఎత్తుగా ఉన్నాయట. వాటి మించి పారుతున్నటువంటి నీరు సెలయేళ్లులాగున్నాయి. ఆ సెలయేళ్లు చేసేటటువంటి శబ్దము మద్దెలు చేసే శబ్దంలాగా ఉన్నాయట. ఆ మద్దెలు చేసే శబ్దాలనే ఉరుములతోటి పోల్చుకొని నెమళ్ళు పురివిప్పి నాట్యం చేస్తున్నాయట. అదే సమయంలో లోయల్లో ఉండేటటువంటి ఏనుగులు చెట్లుని ఊపుతున్నాయట. అది దీని యొక్క భావం అన్నమాట. ఆలకించిన మిత్రులందరికీ ధన్యవాదాలు.